ఓం సాయిరామ్.
శ్రీ గురుభ్యో నమః. కిందటి ఎపిసోడ్లో గాయత్రి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు జీవిత లక్ష్యం. శ్రీ గురుభ్యో నమః. సృష్టిలో పశుపక్షి కీటకాదులు ఉన్నాయి. మానవుల మనబడే మనము ఉన్నాం. వీరితో మనల్ని పోల్చు పోల్చి చూసుకుంటే భగవంతుడు మనకు కొన్ని విలక్షణములైన శక్తులను ప్రసాదించి ఉందని తెలుస్తున్నది. మనకు యోచన ఉన్నది, వివేచన ఉన్నది, వాగేంద్రియములు ఉన్నవి. జగత్ రహస్యాలను శోధించగల, భేదించగల శక్తి ఒక్క మానవ వర్గానికి ఉంది. కానీ ఇది మిగిలిన పశుపక్షి క్రిమికీటకాదులలో ఇంత వైవిధ్యం కనిపించదు. ఏ గుహలలోనూ, గుళ్ళలోనూ, తొర్రల్లోనూ, బొరియల్లోనూ అవి సంతోషంగా వాసం చేస్తూ ఉంటుంది. తినడం, పెరగడం, కాలం తీరి నశించడం, ఇది వాని జీవితం. మన వల్లే అనుక్షణం భయ ఉద్వేగాలతో బాధపడవు. వానికి కామక్రోధాలు ఉన్నవి, కానీ నిలకడలేదు. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ భీతి మానవుని మాత్రం వదలక వెన్నాడుతూనే ఉంటుంది. మానవులను పీడించే భీతులలో కొన్ని నిజమై ఉండవచ్చు, కానీ ఎక్కువ పాలు వాస్తవ దూరంలో ఊహా ప్రపంచానికి సంబంధించినవై ఉంటుంది. కామం, క్రోధం, మాత్సర్యం, దుఃఖం, బాధ ఇవన్నీ కలిసి మనతో సాధారణంగా సహయోగం చేస్తూ ఉంటాయి. అయితే మనం పరిశీలించి చూస్తే దైవ సృష్టిలో ప్రతి ఒక్కదానికి ప్రయోజనమునే ప్రయోజనం అనేది ఒకటి ఉంటుంది. మనకు ఎన్నో శక్తులను భగవంతుడు ప్రసాదించాడు. వాని ప్రయోజనం ఏమి? తినడం, తిరగడం, పెరగడం, నిద్రపోవడం మొదలైనవి. పరమేశ్వరుడు మనకు వివిధ క్రియా సామర్థ్యం దేనికి ప్రసాదించాడో వాని ప్రయోజనం ఏమిటో మనం తెలుసుకోవాలి. ఈ పరిశీలనలనే వేదాంత విచారము అంటారు. ఋషులు, యోగులు మొదలైన వారు విచారణ చేసి జీవిత లక్ష్యం జన్మరాహిత్యమే అన్న ఒకే నిశ్చయానికి వచ్చారు. జీవితంలో మనం సంకల్పాలు చేస్తూ ఉంటాం. అందులోంచి కర్మ ఉత్పన్నం అవుతుంది. పునః సంకల్పం, పునఃకర్మ, ఇటు కార్య కారణాలు పునఃపుణ్యంగా కలుగుతూనే ఉంటుంది. మనం వేళకు అడ్డుకోకపోతే, దీనిని అదుపులో ఉంచుకోకపోతే ఈ కార్య కార్యకారణ చక్రం గిరగిరా తిరుగుతూనే ఉంటుంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో, బంధమోక్షములకు కారణం మనస్సే అన్నారు. అందుచే మనోరథాన్ని, కోరికల్ని మనం అలవాటు చేసుకోవాలి, నియంత్రించాలి.
సత్యభాషణం, సత్కర్మ సదాలోచన చేస్తూ త్రికరణముల శుద్ధికై పాటుపడాలి. కామక్రోధాలను జయించాలి. భయదుఃఖాలకు లొంగిపోరాదు. ఈ గుణాలు అలవడడానికి సత్సాంగత్యం చేయాలి. మహాత్ములు నిర్దేశించిన మార్గాల్లో నడుస్తూ దురాలోచనలు దూరం చేసి సతతము సత్పదార్థాన్ని చింతిస్తూ సకల శ్రేయానికి మూల కారణమైన జగన్మాత సర్వమంగళను ధ్యానం చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఎవడు చేస్తాడో అతడు జీవించి ఉన్నప్పుడే ముక్తుడై పునరావృతి రాహిత్యాన్ని, మోక్షానందాన్ని పొందుతాడు. శక్నోతి హైవ యస్పోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త స సుఖీ నరః గీత. ఎవడు ఈ జీవితమందే శరీర శరీర త్యాగానికి ముందే కామక్రోధ కారణంగా పుట్టిన వికారాలను సహిస్తూ ఉన్నాడో అతడు బ్రహ్మస్వరూపుడై బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాడు. మరణానికి ముందు మనం ఎలా ఉంటామో మరణించిన తర్వాత కూడా అలాగే ఉంటాం. త్రికరణ శుద్ధి కోసం సతతము పాటుపడుతూ ఆ జగన్మాత అనుగ్రహం కోసం ప్రార్థిస్తూ ఉంటే ప్రార్థిస్తూ ఉంటేనే కానీ కామక్రోధాలు మనలను వదిలిపోవు. మనం అనుదినము లౌకిక కార్యక్రమాల్లో మునిగి తేలుతూ ఉన్న జీవిత లక్ష్యాన్ని మాత్రం ఏనాటికి మరువరాదు. ఉన్మత్త శేఖరుడు. ఒకనికి వరుసగా నాలుగేండ్లు వరుసగా పిచ్చి ఉన్నట్లయితే ఆ కాలంలో వారు చేసే పాపాలు పిచ్చి లేని కాలం కంటే ఎంతో తక్కువ. పిచ్చి తలకెక్కినవాడు ఉన్మత్తుడు. ఉన్మ ఉమ్మెత్త పువ్వును కూడా ఉన్మత్తమని అంటారు. దీన్ని తింటే పిచ్చి పడుతున్న సాధారణంగా చెబుతూ ఉంటారు. ఈ పువ్వు అంటే ఈశ్వరునికి చాలా ఇష్టం. ఆయన ఉన్మత్త శేఖరుడు అంటే ఉమ్మెత్త పువ్వులను శిరస్సులో దాల్చినవాడు అని అర్థం అని ఒక అర్థం. ఈశ్వరుడు ఒక మహారాజుగా ఉండి ఉంటే వాని దర్శనం దుర్లభం. కానీ అదృష్టవశాత్తు అతడు ఒక భిక్షకుడుగాను ఉన్మత్తుడుగాను ఉన్నాడు కనుక వాని దర్శనం చాలా సులభం. కొంతకాలం పిచ్చి ఉన్నవానికి పాపాలు తక్కువ అని అన్నాం. ఇతనికి ఎప్పుడూ పిచ్చే, అందుచే పాపాలకు అతీతుడు. మనమున్న పాప విముక్తి కోసం పాటుపడాలంటే, ఆవలిగట్టు చేరుకునవాలంటే సర్వపాపములకును అతీతుడైన ఆ సర్వేశ్వరుని ప్రాపకం ఆశ్రయం పొందాలి. అడుసులో ఉన్నవాడిని గట్టుపైన ఉన్నవాడు లాగి బయటకు వేయగలడు. కానీ అడుసులోనే చిక్కుకుని పరితపించే మరొక అసహాయుడు ఎవరికైనా సహాయం చేయగలడా?
సుందరమూర్తి శివభక్తుల్లో ఒకడు. ఆయన శివునికి తడుత్ అర్కొండాన్ అన్న బిరుదు ఇచ్చాడు. ఈ పదానికి తెలుగులో అడ్డు వచ్చి రక్షించినాడు అని అర్థం. సుందరమూర్తి కథ చాలా చిత్రంగాను సుందరంగానూ ఉంటుంది. సుందరమూర్తి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. జన్మక్షేత్రం తిరువారూరు. యుక్త వయస్సు వచ్చేసరికి తండ్రి ఒక సంబంధం కుదిర్చి ముహూర్తం నిర్ణయిస్తాడు. ఆ ముహూర్తం నాడు పెళ్లి పీటల మీద పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు కూర్చుని ఉంటాడు. వధువు వచ్చే సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కళ్యాణ మంటపం సమర్పించి, ఈ సుందరమూర్తి సుందరమూర్తి నా దాసుడు, అందుచే నాకు దాసి చేయడానికి రావాలి అని అంటాడు. నీకైనా పిచ్చే వెర్రే, పో పో అని సుందరమూర్తిని అతన్ని కసురుకుంటాడు. నువ్వు కసురుకుంటే నేను వదిలిపెడతానా చూడు, మా తాత వంశపారంపర్యంగా దాస్యం చేస్తామని రాసి ఇచ్చిన పత్రం అని ఆ వృద్ధుడు ఒక పత్రం చూపెడతాడు. అందులో తాతగారి రారు ఉంటుంది. అంతటితో సుందరమూర్తి నిర్విణ్యుడై ఆ వృద్ధ బ్రాహ్మణ అనుగమిస్తాడు. ఆ వృద్ధుడు నడిచిన నడిచి నడిచి ఒక శివాలయంలో దూరి అదృశ్యమవుతాడు. సుందరమూర్తి ఆలయంలో వెళ్ళి చూస్తే పార్వతీ సమేతుడైన పరమే పరమశివుడు అతని దర్శనమిచ్చి, నీవు ప్రమదగణానికి చెందినవాడవు, శాపవశాత్తు ఈ లోకంలో పుట్టావు, శాపకాలంలో ఎక్కడున్నా సరే నీ నీదా స్వతంత్ర స్వ నీ దాసత్వం మాత్రం నాకు అనుగ్రహించు అని నీవు నన్ను వేడుకున్నందువల్ల ఈ విధంగా నాటకమాడి నిన్ను నా దాసునిగా చేసుకున్నాను అని విష విషితపరుస్తాడు. తన పెళ్ళిని అడ్డగించి తను రక్షించి దాసునిగా స్వీకరించినాడు కనుక శివుని తదత్ అట్కొండాన్ అని వర్ణించి పిత్తావిరై మామిడి పేరుకున్ అరుణాళ అన్న మకుటంతో ఒక పది పదికమును సుందరమూర్తి గానం చేశాడు. అయ్యప్ప అప్పయ్య దీక్షితుల వారు గొప్ప శివభక్తుడు. ఒకప్పుడు వారికి ఒక సందేహం కలిగింది. నేను చాలా కాలంగా శివభక్తుడు శివభక్తులను, భక్తి ఉన్నదో లేదో కానీ ఉన్నదని అనుకుంటున్నాను. మనకున్నది నిజమైన భక్తి అయినా లేక భక్త భక్ష్య భక్త్వా భక్త్వాభాసమా? ఇంత చేసినా నాకు ఏదైనా విమోచన ఉన్నదా లేదా? ఆపత్ సమయాలలో నాకు ఈశ్వర స్మరణ ఉంటుందా లేదా? లేక ఆ కష్టాల్లో కృంగిపోయి ఈశ్వరుని విస్మరిస్తానా అన్న సందేహాలు కలిగింది. తన భక్తిని తానే పరీక్షించదలుచుకున్నాడు ఆయన. సాధారణంగా మనం మంచివారమనే అనుకుంటాం, సదాలోచనే చేస్తున్నామని అనుకుంటాం. కానీ ఒక్కొక్కప్పుడు మనకు వచ్చే కలలను పరిశీలిస్తే అంతర్గతంగా ఎట్టి పాపాలోచనలు చేస్తున్నామో అవగతం అవుతుంది. జాగ్రత్త అవస్థలో తలచడానికి కూడా యోగ్య యోగ్యత లేని యోచనలన్నీ స్వప్నంలో విశదం అవుతూ ఉంటాయి. నిజానికి జీవితంలో తీరని అభిలాషల స్వరూపమే స్వప్నం. అందుచే మనం చెడ్డ కలలు కనకపోతే అంతవరకు జీవితాన్ని శుద్ధి చేసుకున్నామని అర్థం. అట్లుగాక పాపకార్యాలు చేస్తున్నట్లు కానీ పాపాలోచనలు చేస్తున్నట్లు కానీ కలలు కంటే ఇంకా చిత్తశుద్ధి మనకు పూర్ణంగా అంటలేదని తెలుసుకోగలం.
తమ్ము తాము పరీక్షించుకోవడానికి ఈశ్వరుడు స్వప్నావస్థను కల్పించాడు కల్పిస్తాడు. అప్పయ్య దీక్షితుల వారికి ఈ స్వప్న మర్మం తెలుసును. ఆయన శివపూజ చేస్తున్నట్లు, శివారాధన చేస్తున్నట్లు ఎన్నో మార్లు కల కలగని ఉన్నారు. శివపరమైన గ్రంథాలను ఎన్నో రాసినారు. ఇతర మత గ్రంథాలను నిష్పాక్షికంగా వ్రాశారు. కానీ తాను మాత్రం అద్వైతి. మహేశ్వర మహేశ్వరేవ జగతామధీశ్వరే జనార్దనేవ జగదా జగదంతరాత్మని నవస్తు నవస్తుభేద ప్రతిపత్తిరస్తిమే రస్తిమే తథాపి భక్తి సరుణేందు శేఖరే. రెండు వస్తువులు ఉన్నవని నేను అనుకోలేదు, రెండు ఒకటే అన్న తీర్మానమే నాకు అని అప్పయ్య దీక్షితుల వారు తనకు అద్వైతమందున్న అపార భక్తిని ప్రకటించారు. దీక్షితుల వారు తమ్ము తాము పరీక్షించుకోవడానికి మార్గం ఏదని ఆలోచించి మనంగా మౌనంగా ఉన్మత్తావస్థను తెచ్చుకుంటే మనంగా ఉన్మత్తావస్థను తెచ్చుకుంటే ఆ సమయంలో మన మాటలు చేష్టలు ఎలా ఉంటావో అనే మానవ మన నైజ గుణానికి చిహ్నాలు ఉంటావని తీర్మానించి శిష్యులను పిలిచి తాను మందు తిని పిచ్చిగా ఉన్నప్పుడు చెప్పే మాటలన్నింటినీ రాసి ఉంచమని చెప్పి పిచ్చి నిమ్మళించడానికి ఇవ్వవలసిన ఔషధమును వారికి చెప్పి పిచ్చివాడైపోయారు. అంతటిలో ఆయనకు ఉన్మాద ప్రలాపములను ఆరంభమైనవి. శిష్యులు ఆయన చెప్పినట్లే వాగినదంతా రాసుకున్నారు. కొంతసేపటికి నివారణ ఔషధం ఇవ్వగా దీక్షితుల వారికి స్వస్థత కలిగింది. ఆ ఉన్మాదావస్థలో ఆయన యాభై శ్లోకాలు ఆసుగా చెప్పారట. వానిని ఆత్మార్పణ ఆత్మార్పణ స్తుతి అని, ఉన్మత్త పంచశతి అని పేర్లు. అందులోనిదే ఈ శ్లోకం. అర్కద్రోణ ప్రభృతి కుసుమై రచనంతే విధేయం ప్రాప్యంతే నర్మాన్మ స్మరహర ఫలం మోక్ష సామ్రాజ్యలక్ష్మీ ఏత జ్ఞానాన్నపి శివ శివ వ్యర్థయన్ కాలమాత్మన్ ఆత్మద్రోహి కరుణ వివశో భూయసాధ పతాని. శివ శివ నీ అనుగ్రహము ఏమని వర్ణించను. సులభముగా లభించే జిల్లేడు పూలను, తమ్మి పూలను భక్తుల నుండి సంగ్రహించి ఈ సౌలభ్యమును ప్రకటిస్తూ వారికి మోక్ష సామ్రాజ్య లక్ష్మిని అనుగ్రహిస్తున్నావు. ఇది తెలియకుండా కాలాన్ని మేము వ్యర్థం చేస్తున్నాం. దీక్షితుల వారిని ఉన్మదావస్థలోనూ శివస్మరణ వీడలేదు. తన్మయతలతో బాష్పనేత్రాలతో ఆయన శివునే తలుస్తూ ఉండి ఉన్నారు ఉన్నాడు. పిచ్చెత్తినప్పటికీ బుద్ధి మారకుండా ఒకే ఆత్మ ఉన్నందున శివస్మరణ చేసినాడు. ఎటువంటి కష్టములు వచ్చినప్పటికీ, ఎటువంటి వ్యాధులు వచ్చినప్పటికీ దైవస్మరణ మాత్రం మనం వదలరాదు. ఆ అంత్యకాలంలో ప్రాణావసాన సమయంలో ఏ స్మరణ ఉంటామో, ఏ స్మరణతో ఉంటామో దానికి అనుగుణంగా మరుసటి ఆ జన్మలో శరీరం కలుగుతుందని గీత చెబుతూ ఉంది. ఎం ఎం వాపి స్మార్ స్మారన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమ్మే వైతి కౌంతేయ సదా తద్భావ భావితాః. ఈశ్వరుడు పరమసులభుడు. ఈశ్వరానుగ్రహం పొందిన వారందరూ సాధారణజులు, ఏమీ తెలియని అమాయకులు. వారికి చదువును రాదు, వ్రాయను రాదు. చెట్లు కొట్టేవాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు, చాకలివాళ్ళు ఇలాంటి వృత్తులు పాటిస్తూ అమాయకంగా జీవితం గడిపిన వీళ్ళందరూ ఈశ్వరానుగ్రహం చేత మోక్ష సామ్రాజ్య అధిష్ఠితులైనారు. అట్టి సర్వజన సులభుడు ఈశ్వరుడు. ఆయన స్మరించినప్పుడల్లా మన మనస్సు కరిగిపోతే కానీ మన జన్మ సఫలం కాదు. తర్వాత ఎపిసోడ్లో జీవితం నేర్పిన పాఠాలు చెప్పుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.